హలో ఫ్రెండ్స్, ఈరోజు మొలక ఉలవలతో చారు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఉలవల్ని కడుక్కొని ముందు రోజు నానబెట్టుకోవాలి. ఒక ఫుల్ డే అంతా నానిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్లోకి ఈ ఉలవలన్నీ వేసేసి టైట్గా చుట్టేయాలి. ఒక 2 డేస్ తర్వాత ఇలా మొలకలు వస్తాయి. ఈ ఉలవలు మొలకలు రావడానికి చాలా టైం తీసుకుంటుందండి. ఈ మొలకొచ్చిన ఉలవల్ని 2 రోజుల తర్వాత క్లాత్లో అన్నీ తీసేసుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ మొలకొచ్చిన ఉలవలన్నీ బాగా శుభ్రం చేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి నీళ్ళన్నీ తీసేసుకోవాలి. చూడండి, కొన్ని ఉలవలు మాత్రమే కొంచెం మొలకలు వచ్చినాయి. చాలా ఉలవలు ఇంకా మొలకలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఈ ఉలవలు తొందరగా నానవు, తొందరగా మొలకలు కూడా రావు పైన అయితే. చూడండి, చాలా ఉలవలు ఇంకా మొలకలు రాలేదు. నానడం కోసం చాలా టైం తీసుకుంటాయి ఇవి. ఈ ఉలవలన్నీ మనం బాగా కడిగేసుకున్నవి. ఈ పైన ఉన్నవన్నీ మొలకలు వచ్చినాయి, కింద అన్నీ ఇంకా మొలకలు రానివి చాలా ఉన్నాయి. సరే, ఈ ఉలవలన్నీ కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, చెక్క, ఈ రాతి పువ్వు, లవంగాలు 3 ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియను ముక్కలు చేసుకొని ఆయిల్లో వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత మనం ముందుగా తీసుకున్న ఈ జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని వేగించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొబ్బరి, వెల్లుల్లి అన్నీ తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఈ తిరగవాత వేగింది కదా, అందులోకి ఉలవలన్నీ కడిగి పెట్టుకున్నవి వేసేసుకొని ఇవి వేగనిస్తూ ఉండాలి. ఈ ఆయిల్లో ఎందుకు తొందరగా వేస్తున్నామంటే, ఇవి ఆయిల్లో అయితే తుప్పు తొందరగా ఊడిపోతుంది. అప్పుడు మనకి విజిల్ పెట్టినప్పుడు తొందరగా ఉడుకుతాయండి. అందుకనే ఈ ఆయిల్లో వేసేసాను. తర్వాత ఈ కొబ్బరి తెల్లగడ్డల్లోకి కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఉలవల్లోకి ఒక ఆలు కట్ చేసుకొని వేసుకోవాలి. మనం మిక్సీకి వేసుకున్న మసాలా అంతా ఈ ఉలవల్లోకి వేసేసుకోవాలి. చూడండి, అలా ఉలవలు తొందరగా ఆయిల్లోకి వేసుకుంటే త్వరగా తుప్పంతా ఊడిపోతుంది. మనం రెడీ చేసుకున్న మసాలా స్పైసెస్ అంతా వేసేసుకొని ఇలా లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఉలవచారు చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక క్యాప్సికమ్ వేసుకోవాలి. ఈ కొంచెం ఉప్పు, మనకు తగినంత ఉప్పు వేసుకొని తిప్పుకోవాలి. ఉలవచారు కొంచెం లేట్గా ఉడుకుతుంది, అందుకని మ్యాక్సిమం ఒక 4 విజిల్స్ పెట్టుకోవాలి. ఈ క్యాప్సికము ఆలు వేసుకుంటే బాగుంటుంది. 4 విజిల్స్ పెట్టుకుంటే.